హాయ్ అండి, welcome to 9 vlogs. ఇక్కడ కనిపిస్తున్న దేవాలయం వచ్చేసి మంచిర్యాల జిల్లాలోని నస్పూర్లో హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంది. ఇక్కడ వినాయకుడు చాలా పవర్ఫుల్ అండి. మనం ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తాడు. బదులుగా నేనైతే 108 ప్రదక్షిణాలు చేస్తానని చెప్పేసి కోరుకున్నానండి. నేను కోరుకున్న రెండు కోరికలు నెరవేర్చాడు. అందుకే నా యొక్క 108 ప్రదక్షిణాలు చేయడానికి మొదలుపెట్టేశాను. చూసారా, చాలామంది భక్తులు ఉన్నారండి ఇక్కడ. వీళ్ళంతా కూడా 108 ప్రదక్షిణాలు చేస్తున్న వాళ్ళే. ఎంతోమంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరాయని చెప్పేసి వాళ్ళైతే తమ తమ 108 ప్రదక్షిణల మొక్కులను అయితే తీరుస్తున్నారు. చూసారా, మొత్తానికైతే నా 108 ప్రదక్షిణాలు చేయడానికి చాలా కష్టపడానండి. మొత్తానికైతే ఎలాగోలాగా కింద మీద పడి 108 ప్రదక్షిణలు చేసేసాను. చూడండి, నా కాళ్ళన్నీ పీక్కుపోయి వచ్చేసాయి. ఇక ఇలా కూలబడ్డాను నా 108 ప్రదక్షిణలు అవ్వగానే. చూడండి, ఈ స్లిప్ కూడా పట్టుకొని 108 ప్రదక్షిణాలు చేసేసాను. మరి ఇంకే, మీరు కూడా వచ్చేయండి.